ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి మహిమా ఝరికి స్వాగతం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు అధ్యాపకుల్లో ఆఢ్యులు, వేద పండితులకు గురువులు, వైద్యుల్లో ధన్వంతరి. ఆయన నామం జపిస్తేనే సర్వ బాధలు నివారణ అవుతాయి. నామ జపంతో అనారోగ్యం మాయమవుతుంది. దుబాయ్లో ముప్పై ఐదు సంవత్సరాల కాలం పనిచేసి గొప్ప వైద్యునిగా పేరు పొందిన డాక్టర్ ఉపేంద్ర ఆ తర్వాత సత్యసాయిబాబా వారి జనరల్ హాస్పిటల్ వైట్ ఫీల్డ్లో వైద్య సేవలు చేయను స్థిరపడ్డారు. అతను ఆ విధంగా మారను జరిగిన అద్భుత స్వామి మహిమ చెప్పుకుందాం. పంతొమ్మిది వందల తొంభై జనవరి ఇరవైన స్వామివారు ఆయనకు ఒక అద్భుతమైన ఉంగరాన్ని సృష్టించి ఉంగరపు వేలుకు కాకుండా చూపుడు వ్రేలుకు తొడుగుతారు. ఈ ఉంగరం శక్తి ప్రసారంతో నీవు వృత్తిలో ఖ్యాతి పొందగలవు అని ఆశీర్వదించారు స్వామివారు ఆ వైద్యుణ్ణి. ఆ ఉంగరం యొక్క అద్భుత శక్తి అతనికి కొద్ది రోజుల్లోనే అనుభవానికి వస్తుంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో డాక్టర్ ఉపేంద్ర దుబాయ్లో వృత్తి నిర్వహిస్తున్నప్పుడు ఒక ముప్పై సంవత్సరాల వయసున్న బంగ్లాదేశ్ యువకుడు తీవ్రమైన కీళ్ల నొప్పులు, ఒళ్ళంతా కురుపులతో, విషజ్వరం, వీటికి తోడుగా ఇంతకు ముందు వాడిన మందుల ప్రభావంతో లివర్ దెబ్బతిని ఆకలి మందగించి మూలుగుతూ నీరసంగా ఉన్న అతడిని వార్డు పర్యవేక్షణ సమయంలో చూస్తాడు డాక్టర్ ఉపేంద్ర. అతడిని చెయ్యి పట్టుకొని పరీక్షించి వాడవలసిన మందులు చెప్పి మరో వార్డుకు వెళ్తాడు డాక్టర్ ఉపేంద్ర. మరునాడు అలాగే జరుగుతుంది. అక్కడి నర్స్ అతనితో, ఈ యువకునికి మీరు పరీక్షించిన తర్వాత కొద్దిసేపు అతడు అతని బాధలు తెలియకుండా హాయిగా ఉన్నాడట అని చెప్తుంది. డాక్టర్ ఉపేంద్ర అతడికి బాధలన్నీ తగ్గి ఆరోగ్యవంతుడవాలని స్వామివారిని ప్రార్థిస్తాడు. అతడికి వైద్యం అందిస్తాడు. అయితే ఆశ్చర్యంగా ఆ యువకునికి వారం రోజుల్లోనే కురుపులు మానిపోయి లివర్ చక్కగా పనిచేయసాగింది. బాగా ఆకలి వేసి ఆహారం చక్కగా తీసుకోసాగాడు. కీళ్ళ నొప్పులు సైతం తగ్గిపోయి సంపూర్ణ ఆరోగ్యంతో ఆ యువకుడు కృతజ్ఞతలు తెలియజేసి డిశ్చార్జ్ అయి వెళ్ళిపోతాడు.
అతడికి డాక్టర్ చేసిన వైద్యం కంటే స్వామిని ప్రార్థించిన ప్రార్థన ప్రభావం వల్లనే నయమైందని డాక్టర్ ఉపేంద్ర విశ్వసించాడు. కొద్ది రోజులకు ఒక భారతీయ వృద్ధ మహిళ మోకాళ్ల మీద వచ్చిన తెల్లని మచ్చల కోసం చికిత్సకై డాక్టర్ ఉపేంద్ర వద్దకు వస్తుంది. ఆ వయసులో ఆమెకు ఏ మందు పనిచేయదని ఆ డాక్టర్కు తెలుసు. అయితే ఆమె సంతృప్తి కోసం కుడి చేతి చూపుడు వ్రేలుతో ఆ మచ్చలను తాకి పరీక్షిస్తాడు డాక్టర్ ఉపేంద్ర. ఆశ్చర్యంగా ఆ తెల్ల మచ్చలు గోధుమ రంగులోకి మారడం అతడు గమనించి అల్ట్రా వాయిలెట్ ల్యాంప్ వెలుగులో చూస్తాడు. చూపుడు వ్రేలుకున్న ఉంగరం ఆమె కాలి మచ్చలకు తాకుతున్నప్పుడు ఉంగరం నుండి వచ్చే కాంతి ప్రసారం ఆ మచ్చల మీద పడి రంగు మారుతున్నట్లు గమనించాడు. వారం రోజుల పాటు ఉంగరం వ్రేలుతో అల్ట్రా వాయిలెట్ ల్యాంప్ వెలుగులో ఆమె మోకాళ్ల మచ్చల మీద సున్నితంగా తాకుతూ స్వామిని ప్రార్థిస్తూ వైద్యం చేయసాగాడు. ఏ మందులు వాడకుండానే వారం రోజుల్లో ఆమె మోకాలి మీది మచ్చలు ఆ డాక్టర్ చూపుడు వ్రేలుతో తాకినందువలన చర్మపు రంగులోకి మారిపోయి మాయమైపోయాయి. డాక్టర్ ఉపేంద్రకు కనువిప్పు కలిగి విషయం అర్థమైంది. అంతా అతడిని పొగిడినట్లు అతడి హస్తవాసి ప్రభావం కానీ అతడి చికిత్సా ఫలితం కానీ కాక వారికి ఆరోగ్యం సమకూరను అతని వ్రేలి ఉంగరం నుండి వచ్చే స్వామి అనుగ్రహ ప్రసార మహిమతో అద్భుతంగా వ్యాధుల నిర్మూలన జరుగుతున్నదని అతడికి అర్థమవుతుంది. దాంతో అతడు వచ్చి స్వామివారి వైద్యాలయంలో సేవ చేస్తూ తరించాడు. సాయి భగవానులు సృష్టించి ప్రసాదించే వస్తువులు వారికి పేరు ప్రతిష్టలు ఇవ్వడమే కాక ఎందరో ఆర్తులకు బాధా నివారణ కలిగిస్తాయని తెలుస్తున్నది కదా. జై సాయిరామ్.